అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ధనుస్సు రాశి వారి కోసం ప్రత్యేకంగా ఆగస్ట్ 27, 28, 29, 30 రోజుల ఫలితాలు మీకు అందిస్తున్నాం. మీ భవిష్యత్కి మార్గదర్శకంగా ఉండే ఈ ఫలితాలు తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా భగవంతుని కటాక్షం పొందాలని అనుకుంటే కింద కామెంట్లో విష్ణుమూర్తి అని తప్పక రాయండి. వీడియోని చివరి వరకు చూడండి. మీ జీవితంలో మార్పు తీసుకువచ్చే ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు.
సహనం మరియు కష్టాలు. ఈ 4 రోజుల కాలంలో ధనుస్సు రాశి వారికి సహనం అనే గుణం ఎంతో ముఖ్యంగా మారబోతోంది. జీవితంలో కొన్ని సందర్భాలు మనిషిని కుదిపేస్తాయి. కానీ ధనుస్సు రాశి వారి ప్రత్యేకత ఏమిటంటే ఎంతటి కష్టాలు వచ్చినా వారు వెనక్కి తగ్గరు, ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా అనిపించే పరిస్థితులు వస్తాయి. ఉదాహరణకు పనులు ఆలస్యం అవడం, మీరు ఆశించిన ఫలితాలు రాకపోవడం, ఎవరి సహాయం మీద ఆధారపడితే వారు సమయానికి చేయకపోవడం లాంటివి కలగవచ్చు. ఆర్థిక సమస్యలు కూడా మీ మనసుకు భారంగా అనిపిస్తాయి. డబ్బు రాకపోవడం, ఎక్కడో ఇరుక్కుపోవడం, అప్పులు పెరగడం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. కొన్నిసార్లు చేతిలో డబ్బు ఉన్నా అది సరైన చోట వినియోగించలేక ఇబ్బంది పడతారు. మానసిక ఒత్తిడి కూడా మీకు తలెత్తుతుంది. ఉదయం లేవగానే ఇంకా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలి అన్న ఆలోచన మీ మనసులో తలెత్తుతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఇది శాశ్వతం కాదు. ఇది దైవం మీ సహనాన్ని పరీక్షిస్తున్న కాలం మాత్రమే. వేద జ్యోతిష్య ప్రకారం శని మరియు కేతువు ప్రభావం ఈ రాశి మీద పడుతున్నందున మీరు ఎదుర్కొనే పరీక్షలు కొంత గాఢంగా ఉంటాయి. కానీ ఇదే సమయం మీ ఆత్మబలాన్ని పెంచుతుంది. సహనం చూపిస్తే మీరు కొత్త మార్గాన్ని కనుగొంటారు. ఎందరో మహర్షులు చెప్పినట్లు కష్టమనేది శత్రువు కాదు, అది మిమ్మల్ని మార్చే గురువు. ఈ 4 రోజులు మీ సహనాన్ని ఉపయోగించి ముందుకు నడిస్తే తరువాతి కాలంలో మీరు అద్భుత ఫలితాలు పొందుతారు. 2. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు, అవమానాలు. ధనుస్సు రాశివారు నిజాయితీకి ప్రతీకలు. కానీ నిజాయితీ ఉన్నవారిని సమాజం ఎప్పుడూ సరిగ్గా అర్థం చేసుకోదు. ఈ రోజుల్లో మీరు చెప్పిన మాటలు ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా మీరు చెప్పిన సలహాలు పెద్దగా పరిగణించబడకపోవచ్చు. నా మాటలు ఎందుకు పట్టించుకోవటం లేదు అన్న బాధ మనసులో పెరుగుతుంది. కొంతమంది మిమ్మల్ని వెనక నుంచి విమర్శించే అవకాశం ఉంది. ఇది మీకు అవమానం అనిపించవచ్చు. సమాజంలో లేదా ఉద్యోగంలో కూడా మీ కృషిని గుర్తించకపోవచ్చు. మీరు శ్రమించిన పనికి క్రెడిట్ మరొకరికి వెళ్లే అవకాశం ఉంటుంది. కొంతమంది మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇక్కడ మీరు చేయాల్సిందేమిటంటే మౌనం పాటించడం. ఆవేశంతో ప్రతిస్పందిస్తే సమస్య మరింత పెద్దదవుతుంది. మీరు రక్షించుకోవడానికి ఒకటే మార్గం ఉంది, సహనం.
మహర్షులు చెప్పినట్లుగా అవమానం అనేది మనిషిని లోపల బలంగా చేస్తుంది. మీరు ఎదుర్కొనే ప్రతి అవమానం తర్వాత మీలోని ఆత్మబలం పెరుగుతుంది. ఈ అనుభవాలు మీను కొత్త స్థాయికి తీసుకెళ్తాయి. జ్యోతిష్య ప్రకారం ఈ రోజుల్లో బుధుడు మరియు రాహువు స్థితులు మీరు చెప్పిన మాటలు అపార్థం కావడానికి కారణమవుతాయి. కానీ అదే సమయంలో గురుగ్రహం మీకు రక్షణ ఇస్తాడు. మీరు కోపం చూపకపోతే సమయం గడిచే కొద్దీ మీ నిజాయితీ అందరికీ స్పష్టమవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో మీరు ఎదుర్కొనే ఆటుపోట్లు, అవమానాలు అన్నీ తాత్కాలికమే. ఇవి మీ వ్యక్తిత్వానికి కొత్త బలం జోడించబోతున్నాయి. 3. కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. ఈ 4 రోజుల్లో ఇంటి వాతావరణంలో కొంత గందరగోళం అనిపించవచ్చు. చిన్న విషయాల మీద పెద్ద గొడవలు వస్తాయి. ఉదాహరణకు కుటుంబంలో డబ్బు ఖర్చు చేసే విధానం, పిల్లల విద్య, ఆస్తి విషయాలు ఇవన్నీ విభేదాలకు కారణమవుతాయి. స్నేహితులు లేదా బంధువుల నుండి దూరం ఏర్పడినట్లు అనిపిస్తుంది. మీరు ఎంత నిజాయితీతో వ్యవహరించినా వారు మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. ఈ దూరం మీ హృదయానికి బాధ కలిగిస్తుంది. సమాజంలో కూడా కొంత విభేదం కనిపిస్తుంది. మీ అభిప్రాయాలను అందరూ అంగీకరించకపోవచ్చు. కొంతమంది మీ వెనక వ్యతిరేకంగా మాట్లాడవచ్చు. కానీ ఈ పరిస్థితులు దీర్ఘకాలం ఉండవు. వాస్తవానికి ఇవి గ్రహస్థితి ప్రభావమే. శుక్రుడు మరియు శని ప్రభావం వల్ల ఈ విభేదాలు తాత్కాలికం మాత్రమే ఉంటాయి. ఒకసారి ఈ కాలం గడిస్తే అదే వ్యక్తులు మళ్లీ మీ దగ్గరికి వచ్చి మద్దతిస్తారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే సమస్యను మరింత పెద్దదిగా చెయ్యకూడదు. మీరు నిశ్చలంగా ఉంటే, మీరు మౌనం పాటిస్తే కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మహర్షులు చెప్పినట్లుగా విభేదం అనేది శాశ్వతం కాదు. నిజమైన సంబంధాలు కాలానుగుణంగా మళ్లీ కలుస్తాయి. కాబట్టి ఈ రోజుల్లో కుటుంబం మరియు సమాజంలో వచ్చే విభేదాలను మీరు సహనంతో, జ్ఞానంతో ఎదుర్కోవాలి. మీరు వెనక్కి తగ్గితే దైవం మీకు ముందుకు తీసుకెళ్లే మార్గాన్ని చూపుతాడు.
ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. ఈ 4 రోజుల్లో ధనుస్సు రాశివారికి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. డబ్బు రాకపోవడం లేదా ఉన్న డబ్బు సరైన రీతిలో వినియోగించుకోలేకపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. కొత్త పెట్టుబడులు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ సమయంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు తర్వాత పశ్చాత్తాపానికి దారితీసే అవకాశముంది. కొన్ని సందర్భాల్లో అప్పులు పెరుగుతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవచ్చు లేదా మీరు తీసుకున్న అప్పులు తీర్చడం ఆలస్యం కావచ్చు. ఇది మీ మనసుకు భారమవుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా డబ్బు చేతిలో ఎక్కువసేపు నిలవకపోవడం వంటి పరిస్థితి కూడా ఉంటుంది. జ్యోతిష్య ప్రకారం శని మరియు కేతువు ప్రభావం వల్ల ఈ ఆర్థిక ఒత్తిడి వస్తుంది. కానీ అదే సమయంలో గురుగ్రహం మీకు రక్షణగా నిలుస్తాడు. అంటే కష్టాలు ఉన్నా మీరు పూర్తిగా కూలిపోవడం జరగదు. దైవ కటాక్షం వల్ల ఎప్పుడూ ఒక మార్గం మీ ముందుకు వస్తుంది. ఇక్కడ గుర్తుంచుకోవలసింది ఏమిటంటే, ఈ సమస్యలు శాశ్వతం కావు. ఇది కేవలం ఒక పరీక్షాకాలం మాత్రమే. మీరు వ్యయ నియంత్రణ పాటిస్తే, అవసరం లేని ఖర్చులు తగ్గిస్తే క్రమంగా ఈ ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అనేవి చాలాసార్లు మన ఆత్మబలాన్ని పెంచడానికి దేవుడు ఇచ్చిన పరీక్షలే. ధనస్సు రాశివారు ఈ 4 రోజుల్లో ఆర్థికంగా ఎంత కష్టమైన పరిస్థితి ఎదుర్కొన్నా భవిష్యత్తులో ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. శని అనుగ్రహం వల్ల మీరు క్రమంగా ఆర్థికంగా నిలదొక్కుకుని మళ్లీ అభివృద్ధి వైపు పయనిస్తారు. దైవం పంపించే 5 సంకేతాల ఆరంభం. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారు అనుభవించబోయే ఒక గొప్ప విషయం ఉంది. అది ఏమిటంటే, భగవంతుడు మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి 5 సంకేతాలు పంపించడం. ఇవి చిన్న విషయాల్లా అనిపించినా మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటాయి. మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం. అంతకుముందు మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా ఈ రోజుల్లో మీ మనసులో ఒక కొత్త ప్రశాంతత కలుగుతుంది. దేవుడి మీద భక్తి పెరుగుతుంది. మీరు ప్రార్థన చేయాలనిపిస్తుంది. ధ్యానం, జపం చేయాలనిపిస్తుంది. ఇది మీలోని ఆత్మబలాన్ని పెంచుతుంది. ఈ అంతరంగ శాంతి దైవం పంపిన మొదటి సంకేతం. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. కొన్నిసార్లు పెద్ద పెద్ద విజయాలు అవసరం లేదు. చిన్న చిన్న విషయాల్లో సంతోషం దొరకడం కూడా ఒక గొప్ప ఆశీర్వాదం. మీరు ఈ రోజుల్లో చిన్న ఆనందాలను అనుభవిస్తారు. ఉదాహరణకు, ఒక స్నేహితుడు మీతో అప్రత్యక్షంగా కలవడం, కుటుంబంలో ఒక్కసారిగా సంతోషకర వాతావరణం ఏర్పడడం, మీరు ఎదురుచూసిన చిన్న పని సక్సెస్ అవ్వడం, ఇవన్నీ అద్భుత అనుభవాల్లా అనిపిస్తని. ఇది రెండవ సంకేతం. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. కష్ట సమయంలో ఎవరో ఒకరు మీకు అండగా నిలుస్తారు. మీరు ఆశించని వ్యక్తి నుండి సహాయం వస్తుంది. ఇది ఆర్థిక సహాయం కావచ్చు, మానసిక మద్దతు కావచ్చు, లేదా ఉద్యోగ సంబంధమైన సహాయం కావచ్చు. దైవం ఎవరినైనా మీకు దారి చూపించే సాధనంగా ఉపయోగిస్తాడు. ఇది మూడవ సంకేతం. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇప్పటివరకు అడ్డంకుల్లా అనిపించిన పరిస్థితులు ఒక్కసారిగా సాఫీ అవుతాయి. శత్రువులు బలహీనమవుతారు. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు మౌనం పాటిస్తారు. మీరు ముందుకు సాగడానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇది నాల్గవ సంకేతం. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధాల లోపల కొత్త మలుపు కావచ్చు.
ఇది ఒక బంగారు కాలం ఆరంభానికి సంకేతం. మీరు ఇంతవరకు అనుభవించిన కష్టాలు అన్నీ వెనక్కి తగ్గిపోతాయి. భవిష్యత్తు సంతోషంగా ఉంటుంది. ఈ 5 సంకేతాలు భగవంతుడు మీ జీవితంలో పంపించే ఒక కొత్త ఆరంభం. ఇవి మీకు తెలియజేస్తున్నాయి, కష్టాలు శాశ్వతం కావు, సంతోషం రాబోతుంది. మంచి చెడు లక్షణాలు. ధనస్సు రాశివారి వ్యక్తిత్వం ఎంతో ప్రత్యేకం. వారు సత్యవంతులు, నేరుగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. దయగల హృదయం కలవారు. కానీ కొన్నిసార్లు ఈ మంచితనం కూడా సమస్యలు తీసుకొస్తుంది. మంచి లక్షణాలు. ధనస్సు రాశివారు ఎల్లప్పుడూ నిజాయితీకి ప్రాముఖ్యత ఇస్తారు. అబద్ధం చెప్పడం వారికి ఇష్టం ఉండకు. ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు తమ వంతు సహాయం చేయడానికి వెనుహాడరు. జ్ఞానం, విద్య మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆనందిస్తారు. ధైర్యం, సహనం, ఆధ్యాత్మికత ఇవి వారి పెద్ద బలాలు. చెడు లక్షణాలు. వారిలో ఒక ముఖ్యమైన బలహీనత ఏమిటంటే కొన్నిసార్లు తొందరపడి నిర్ణయం తీసుకోవడం, ఆవేశంలో తక్షణం స్పందించడం. ఇది వారికి తరువాత సమస్యగా మారుతుంది. నిజాయితీగా మాట్లాడేటప్పుడు కూడా కొన్నిసార్లు కఠినంగా అనిపిస్తారు. అందువల్ల కొందరికి వారు ఇష్టపడని వ్యక్తుల్లా కనిపిస్తారు. ఈ 4 రోజుల్లో మీ మంచితనం వెలుగులోకి వస్తుంది. కుటుంబంలో మీ నిజాయితీ గుర్తింపు పొందుతుంది. సమాజంలో మీ సహాయం అందరికీ ఉపయోగపడుతుంది. కొంతమంది మీకు వ్యతిరేకంగా ఉన్నా మీ సత్యవంతత వారిని మౌనంగా మార్చుతుంది. వేద జ్యోతిష్య ప్రకారం ఈ రోజుల్లో గురుగ్రహం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తాడు. మీరు చూపే సకారాత్మక లక్షణాలు చుట్టూ ఉన్నవారిని ఆకర్షిస్తాయి. కాబట్టి ధనస్సు రాశివారు తమ మంచి లక్షణాలను పెంపొందించుకోవాలి, చెడు లక్షణాలను నియంత్రించుకోవాలి. అప్పుడు జీవితం మరింత సాఫీ అవుతుంది.
వ్యక్తిగత జీవితంలో ధనుస్సు రాశివారికి ఈ 4 రోజులు కొంత ఒత్తిడి, కొంత సంతోషం కలగలిపి వస్తాయి. ఒకవైపు మీరు అనుకున్న విధంగా పనులు జరగకపోవడం, మరోవైపు కుటుంబ సభ్యుల నుంచి వచ్చే అంచనాలు, ఇవన్నీ మీ మీద భారం మోపుతాయి. అయితే మీలో సహనం అనే గుణం ఉంది. మీరు ఎంతటి కష్టాన్ని ఎదుర్కొన్నా చివరికి సహనంతో, ధైర్యంతోనే గెలుస్తారు. ఈ రోజుల్లో కూడా అదే గుణం మీకు సహాయకారిగా ఉంటుంది. కుటుంబంలో కొంత విభేదం వచ్చినా మీరు సహనంతో వ్యవహరిస్తే చివరికి కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. మొదట్లో ఎవరో ఒకరు మీ మాటలను పట్టించుకోకపోయినా సమయం గడిచే కొద్దీ మీ నిజాయితీ, మీ ప్రయత్నం వారికి స్పష్టమవుతుంది.
వ్యక్తిగత జీవితంలో మీకు కావలసినది ప్రశాంతత. ఆ ప్రశాంతత కోసం మీరు కొన్నిసార్లు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఒంటరితనం శాశ్వతం కాదు. కుటుంబం మీ వెనుక నిలబడుతుంది. వారు మీ కష్టాన్ని అర్థం చేసుకుంటారు. మహర్షులు చెప్పినట్లు కుటుంబమే మనిషి యొక్క మొదటి ఆలయం. ఆ ఆలయంలో మీరు ప్రేమ, మద్దతు పొందుతారు. ఈ రోజుల్లో మీరు ఎంత ఒత్తిడి అనుభవించినా చివరికి కుటుంబం మీ బలంగా నిలుస్తుంది. ప్రేమ అనే బంధం సున్నితమైనది. చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారుతుంది. ధనుస్సు రాశివారు ఈ 4 రోజుల్లో ప్రేమ సంబంధాల్లో కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. మీరు చెప్పిన మాటలు ప్రియుడు లేదా ప్రియురాలు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల అపార్థాలు రావచ్చు. కొన్నిసార్లు మీరు చూపే నిజాయితీ కూడా వారికి కఠినంగా అనిపించవచ్చు. అయితే ఈ సమస్యలకు పరిష్కారం చాలా సులభం. నిజాయితీతో మాట్లాడటం, హృదయాన్ని తెరిచి చెప్పుకోవడం. మీరు మీ మనసులో ఉన్నదాన్ని నిజాయితీగా చెప్పేస్తే మీరు ఎదుర్కొంటున్న అపార్థాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో ప్రేమలో పరీక్షలు వస్తాయి. ఈ పరీక్షలు మీరు ఎంత బలంగా, నిజాయితీగా ఈ బంధాన్ని కొనసాగించగలరో తెలుసుకోవడానికి. కష్ట సమయాల్లో సహనం, నమ్మకం చాలా అవసరం. ఎంతటి సమస్యలు వచ్చినా మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే ఈ సంబంధం మరింత బలంగా మారుతుంది. మహర్షులు చెప్పినట్లు ప్రేమ అనేది కేవలం మాటల్లో కాదు, హృదయంలో ఉండాలి. మీ ప్రేమలో ఆ హృదయపూర్వకత ఉంటే ఎలాంటి సమస్యలు శాశ్వతం కావు. వివాహితుల జీవితం ఒక పవిత్ర బంధం. కాని ఈ బంధంలో కూడా కొన్నిసార్లు చిన్న చిన్న తగాదాలు తప్పవు. ధనుస్సు రాశివారికి ఈ 4 రోజుల్లో వైవాహిక జీవితంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఇవి సాధారణ విషయాల మీద ఉండవచ్చు. ఇంటి పనులు, పిల్లల గురించి చర్చలు, డబ్బు ఖర్చులపై అభిప్రాయభేదాలు. మొదట్లో ఇవి చిన్నగా అనిపించినా ఒకరికి ఒకరు పట్టుబడటం వల్ల సమస్యలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. అయితే ఈ సమస్యలకు పరిష్కారం కూడా ఉంది. దైవభక్తితో కలిసి పూజ చేయటం. మీరు ఇద్దరూ కలిసి ఒకే దేవుణ్ణి ప్రార్థిస్తే మీ హృదయాలు ఒకటవుతాయి. ప్రార్థనలో కలిసి కూర్చొని మంత్రం జపించడం, ఆలయంలో కలిసి పూజ చేయడం, ఇవి మీ మధ్య ఉన్న విభేదాలను కరిగించి మళ్లీ మధురమైన వాతావరణాన్ని తీసుకువస్తాయి.
మరొక ముఖ్యమైన పరిష్కారం సహనం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం. మీ జీవిత భాగస్వామి చెప్పిన మాటలను శ్రద్ధగా వినడం. మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. వివాహం అనేది కేవలం ఇద్దరి మధ్య బంధం కాదు, అది రెండు ఆత్మల మధ్య ఒక పవిత్రమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు కష్టాలు తప్పవు. కానీ దైవభక్తి, పరస్పర విశ్వాసం, సహనం ఉంటే ఈ బంధం మరింత మధురంగా మారుతుంది.
గ్రహఫలాలు. ధనుస్సు రాశి వారి మీద ఈ 4 రోజులు 3 ప్రధాన గ్రహాల ప్రభావం ఉంటుంది. బుధుడు, శుక్రుడు, శని ఈ కాలంలో మీ జీవితాన్ని ప్రభావితం చేస్తారు. మొదట బుధుడు గురించి చెప్పుకుంటే, బుధుడు మీ మాటలలో, మీ ఆలోచనల్లో ఒక రకమైన మార్పు తెస్తాడు. మీరు చెప్పే మాటలు కొంతమందికి కఠినంగా అనిపించినా వాస్తవానికి అవి నిజాయితీతో చెప్పిన మాటలే. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే సమస్యలు తగ్గుతాయి. శుక్రుడు మీకు వ్యక్తిగత జీవితంలో ఆకర్షణ, ఆనందం తెస్తాడు. శుక్ర ప్రభావం వల్ల మీరు మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో మరింత సన్నిహితంగా మారే అవకాశం ఉంది. కానీ కొన్నిసార్లు శుక్రుడిచ్చే ఆనందం తాత్కాలికంగా ఉండి తరువాత కొంత అసంతృప్తిని కలిగించవచ్చు. కాబట్టి మీరు శాంతంగా, సమతుల్యంగా ఆలోచిస్తే మంచిది. శని ప్రభావం ధనుస్సు రాశివారికి కాస్త కష్టాలను తెస్తుంది. పనిలో ఆలస్యం, నిర్ణయాల్లో గందరగోళం, మానసిక ఒత్తిడి రావచ్చు. కానీ ఈ శని ప్రభావం శాశ్వతం కాదు. శని మిమ్మల్ని క్రమశిక్షణ, సహనం, శ్రద్ధ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. మీరు కష్టాలను తట్టుకుని ముందుకు సాగితే తర్వాత శని మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. గురుగ్రహం మాత్రం మీకు రక్షణగా నిలుస్తాడు. ఏ కష్టంలోనైనా ఒక ఆశాజ్యోతి చూపించే శక్తి గురుగ్రహంలో ఉంటుంది. విద్యార్థుల విషయంలో ఈ 4 రోజులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ధనుస్సు రాశి విద్యార్థులు చాలా తెలివైనవారు. కానీ కొన్నిసార్లు దృష్టి చెదరిపోతుంది. ముఖ్యంగా సోషల్ మీడియా, స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం వల్ల చదువుపై దృష్టి తగ్గే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు క్రమశిక్షణతో, సమయపాలనతో ఉండాలి. చదువులో ఎలాంటి సమస్యలు ఎదురైనా ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఆలోచించి ముందుకు సాగాలి. ఒక పాఠాన్ని ఒకేసారి ఎక్కువసేపు చదవడం కంటే చిన్న చిన్న విభాగాలుగా విభజించి చదివితే ఎక్కువ గుర్తుంటుంది. పరీక్షల సమయంలో భయం పట్టుకోకుండా ధైర్యంగా రాసే అలవాటు చేసుకోండి. గురుగ్రహం మీకు సహాయం చేస్తాడు. మీరు శ్రద్ధతో చదివితే అద్భుత ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల మార్గదర్శనం పొందండి. ఇవి మీకు భవిష్యత్తులో బలమైన పునాది వేస్తాయి.
ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. ఆర్థిక విషయాల్లో ఈ 4 రోజులు కొంత కఠినంగా అనిపించవచ్చు. డబ్బు రావడంలో ఆలస్యం, ఖర్చులు ఎక్కువ కావడం, అనుకోని అవసరాలు రావడం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఈ సమస్యలు శాశ్వతం కావు. ఇవి కేవలం తాత్కాలిక పరిస్థితులు మాత్రమే. ఆర్థిక సమస్యలను అధిగమించడానికి మీరు వ్యయ నియంత్రణ పాటించాలి. అవసరం లేని ఖర్చులు తగ్గించి పొదుపు పెంచాలి. అప్పులు చేయకుండా ఉండడం మంచిది. ఎవరైనా డబ్బు అడిగితే జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే ఇవ్వాలి. దేవునిపై విశ్వాసం ఉంచండి. ప్రతిరోజు విశ్వనాథుడికి, లక్ష్మీదేవికి ప్రార్థన చేస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. కుటుంబంలో పెద్దల మాట వింటే, వారి సూచనలు పాటిస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. కొన్నిసార్లు చిన్న చిన్న పనుల ద్వారా, కొత్త అవకాశాల ద్వారా కూడా డబ్బు లభిస్తుంది. కష్టాలు వచ్చినా వెనుకడుగు వెయ్యకుండా ధైర్యంగా ముందుకు సాగితే ఈ కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. శని ఇచ్చే పరీక్ష తాత్కాలికం, కానీ గురు అనుగ్రహం దీర్ఘకాలం మీకు బలాన్నిస్తుంది.
ధనుస్సు రాశివారికి ఈ 4 రోజుల తర్వాత ఆర్థిక స్థితిలో కొంత మార్పు అనిపిస్తుంది. చిన్న చిన్న మార్గాల ద్వారా అయినా కొత్త సంపాదన వస్తుంది. వ్యాపారస్తులు కొత్త అవకాశాలను గమనిస్తారు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న డబ్బు తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తాయి. చిన్న పెట్టుబడులు చేసిన వారికి లాభం వచ్చే అవకాశం ఉంది. ఇంతకాలం నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం క్రమంగా కదలడం మొదలవుతుంది. మీరు చేసిన కృషి, శ్రమ వృధా కాకుండా ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, పనులు ఆర్థిక వృద్ధికి దారితీస్తాయి. ఈ కాలంలో మీరు పెట్టే ప్రతి అడుగు జాగ్రత్తగా వేశాక లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ 4 రోజులు కొంత పనిభారం అధికంగా ఉంటుంది. ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు ఎక్కువగా రావచ్చు. పని సమయానికి పూర్తి చేయకపోతే ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఈ ఒత్తిడిని మీరు సహనంతో ఎదుర్కొంటే మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. సహోద్యోగులతో చిన్న విభేదాలు రావచ్చు. కానీ మీరు మౌనం పాటిస్తే సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. కష్టపడి పనిచేసేవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లభిస్తుంది. ఈ సమయంలో సహనం, క్రమశిక్షణ మీకు రక్షణ అవుతుంది. అనవసరమైన వాదనలు, చర్చలను దూరంగా ఉంచడం మంచిది. మీరు చేసే ప్రతి పని చివరికి ఫలప్రదమవుతుంది. పరిహారాలు. ధనుస్సు రాశివారు ఈ 4 రోజుల్లో ఎదుర్కొనే సమస్యలను తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు చేయవచ్చు. ప్రతిరోజూ ఉదయం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం శాంతి మరియు దైవ అనుగ్రహాన్ని ఇస్తుంది. పసుపు పువ్వులతో విష్ణుమూర్తికి పూజ చేయడం శుభప్రదం. పేదవారికి అన్నదానం చేయడం వల్ల
మీ కష్టాలు తగ్గి ఆర్థిక స్థిరత్వం వస్తుంది. దేవుడి మీద విశ్వాసం పెట్టి చేసే ప్రతి పరిహారం మీకు రక్షణగా మారుతుంది. ఇవి మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తాయి.
ఈ 4 రోజులు కష్టాలు ఉన్నా దైవం మీ మీద కరుణ చూపిస్తున్నాడు. కొత్త జీవితం వైపు మీరు అడుగులు వేస్తున్నారు. త్వరలో సంతోష భవిష్యత్తు మీ ముందుంటుంది. ఇది ధనుస్సు రాశివారి ఆగస్ట్ 27, 28, 29, 30 రోజుల ప్రత్యేక ఫలాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా దైవ కటాక్షం పొందాలని అనుకుంటే కింద కామెంట్లో తప్పక విష్ణుమూర్తి అని రాయండి. విష్ణుమూర్తి మంత్రం: ఓం నమో నారాయణాయ, ఓం విష్ణువే నమః.